అంటే వాళ్ళ చప్పట్లు
డాన్స్ అంటే ఆ! అవన్నీ కొంచెం మాకు
మంచిగా అనిపించింది. ఎంటర్టైన్ చేయాలి నీ డ్యాన్స్తో ఎలాగైనా.
ఆ!
మరి మొన్న శ్రీదేవిలో మంచిగా అంతమంది ఆర్టిస్టుల ముందు మన ఇంద్రజ గారి ముందు డ్యాన్స్ చేసావు కదా, నీకు భయమే లేదా కొంచెం కూడా చేసేటప్పుడు?
ఆ! అప్పుడేం లేదు.
నార్మల్గానే వేసావు.
నార్మల్‌గానే.
ఆది అంకుల్ ఏమన్నారు?
ఏమనలేదు.
ఏమనలేదా? నీకు తెల్ నీ ఫేవరెట్ ఆర్టిస్ట్ ఎవరు అక్కడ ఉన్న వాళ్ళలో?
బాబు సారు చేస్తారు బాగా.
బాబు గారు. అదే మా జోడి, మా బాబు.
బాబు సార్. ఆ!
సరే, బాబు గారిలో నీకేం ఇష్టం అంటే ఏం నచ్చింది?
బాగా అంటే కామెడీ బాగుంటుంది సార్‌ది.
ఉమ్, బాగుంటది. నిన్ను ఎప్పుడైనా భయపడియడం బెదిరియడం ఏం చేశాడా?
ఆహా! అదేం ఉండదు.
ఉమ్.
ఎప్పుడు ఫ్రెండ్లీగానే ఉంటారు సార్.
అంకుల్ ఎప్పుడు ఫ్రెండ్లీగానే ఉంటారా సార్?
అంకుల్ కాదు సార్.
అంకుల్ కాదు సార్, బాబు బెదిరించినట్టున్నారు, సార్ సార్ అని అంటుంది.
లేదు.
సరే, గోపి సార్ తెలుసా?
ఆ! అంకుల్ తెలుసు.
అంకుల్ గోపిని మాత్రం అంకుల్. ఉమ్. ఏ ఆ, ఇద్దరు ఎంకరేజ్ చేస్తారా బాయ్ అమ్మ డాన్స్ అది ఇదని?
ఆ! బాగా చేస్తారు. శ్రీదేవి చేసే ముందు కూడా బా చేయాలి నువ్వు, ఇంకా నెక్స్ట్ కూడా రావాలి మనకి అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
అన్
బాబు అంకుల్కి ఎప్పుడైనా చెప్పావా నేను వేసినట్లు ఒకసారి మీరు వేయండి అని?
ఆహా! అలా ఏం ఫ్రెండ్స్ లాగే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగానే ఉంటాం కానీ అలా.
ఆయన వేయడు. ఉమ్. ఆ- ఈ వయసులో ఆయన చిన్నపిల్లలతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడంటే సాహసం అనే చెప్పాలి. ఓకే, రష్మి అక్కను చూసినప్పుడు నీ ఒపీనియన్ ఏంటి రష్మి అక్క మీద?
ఆ! బా చేస్తే కొంచెం.
కొంచెం తెలుగు రాదా? ఇంకా అంతే.
అంతే ఇంక.
ఇంద్రజ గారి మీద నీ ఒపీనియన్ ఏంటి?
లేదు. మేడం బాగా చేస్తారు.
డ్యాన్స్.
డాన్స్ కానీ, యాంకర్‌గా అలా ఏమన్నా కామెంట్స్ అలానే బావుంటాయి.
ఉమ్. ఉమ్. నువ్వు ఢీ చూస్తూ ఉంటావు కదా, అందులో ఎవరిని చూస్తే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వీళ్ళలా నేను చేయాలి అనిపిస్తుంది, ఎవరిని చూస్తే నీకు అనిపిస్తుంది?
ఆ! ఎవరినంటే, అంటే నాకు నేనే వాళ్ళని చూసుకొని ఇలా చేయాలి అనేది అలా ఏమి ఉండదు.
ఉమ్.
అందరిని చూసి అందులో ఒకటి అందులో అలా నేను చేస్తూ ఉంటాను.
ఉమ్. నువ్వు ఇంత మాట్లాడుతున్నావే, నీ వయసులో నాకేం తెలియదు తెలుసా, ఊడిపోయిన రిబ్బన్తో చీవుడు ముక్కుతూ ఉండేదాన్ని నేను.
హ్మ్.
ఇంత ఏజ్లో ఇంత మెచ్యూరిటీ ఇన్ని వచ్చాయి. ఆ, ఇప్పుడు ఏం చేస్తున్నావు ప్రజెంట్? ఏమైనా కోరి ఏదైనా వెళ్తావా షూట్స్కి, వీడియో షూట్స్కి వాటికి?
ఆ! అన్ నిన్న చేసొచ్చాము. బోలే సార్‌ది సాంగ్ ఉంటే డ్యాడీ కొరియోగ్రాఫర్‌గా చేశారు అందులో.
ఉమ్.
ఆ షూట్‌కెళ్ళొచ్చాం.
చూస్తూ ఉంటావు డాడీతో ప్రతి షూట్కి వెళ్ళి ఎలా చేస్తున్నారు ఏంటి అని.
ఆ!
ఓకే, ఏదైనా సాంగ్లో చేసావా? కవర్ సాంగ్స్ నువ్వు చేసావా?
కవర్ సాంగ్స్ చేశాను మా యూట్యూబ్ ఛానెల్‌లో.
ఉమ్.
ఆ బోలే సార్ దాంట్లో కూడా ఒక రెండు, మూడు షార్ట్స్ చేశాను.
ఉమ్. సరే, నువ్వు బెంగళూరులో కూడా ఒక షోలో చేసావు కదా, అసలు అక్కడ ఏమైంది, ఏం జరిగింది, అక్కడ దాకా ఎలా వెళ్ళావు, సెలక్షన్స్ ఎలా అయినాయి, అవన్నీ చెప్పు.
ఆ! సెలక్షన్స్ అన్నీ బానే ఉంది.
ఉమ్.
లాస్ట్ అది సెలెక్ట్ అయితే ఇంక డైరెక్ట్ షోకే.
ఉమ్.
కాపోతే వాళ్ళు అది డాన్స్ పెర్ఫార్మన్స్ అయిపోయాక అడిగారు.
ఉమ్.
కన్నడ రాదు నాకు.
ఉమ్.
కన్నడ వస్తేనే తీసుకుంటాం అన్నారు.
అవునా?
సర్లే ఢీ షో అవి ఉన్నాయి కదా, అందులో ట్రై చేద్దాము అని.
అక్కడ సెలక్షన్స్ ఉన్నాయి, అవన్నీ ఎలా తెలిసాయి నీకు నార్మల్గా?
బెంగళూరులో డాడీ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు స్టేటస్ పెడితే చూసి
వెళ్ళారు. నువ్వు అనుకున్నావు ఇంక ఈ ఒక్క రౌండ్ అయితే సెలెక్ట్ అయిపోతాను, హోప్ వచ్చిందా?
లాస్ట్కి లాంగ్వేజ్ ప్రాబ్లం అయిపోయింది.
లాంగ్వేజ్ ప్రాబ్లం బాధేసిందా అప్పుడు?
లైట్ ఏ అదేం లేదు, అదొక్కటే కదా అయింది, ఇంకా చాలా ఉన్నాయి, ఢీ షో ఉంది, అలా ఉన్నాయి, వాటికి కూడా వెళ్దాము.
ఏడ్చావేమన్నా? కాదు, నార్మల్గా మనం ఒక గారి తిందామని టిఫిన్ షాప్కి వెళ్తే వాడి గారి లేదంటేనే ఎంతో బాధేస్తుంది. అంత దూరం వెళ్ళాక, అంత కష్టపడి అంత డ్యాన్స్ చేశాక లాంగ్వేజ్ ప్రాబ్లం అంటే బాధేస్తుంది. అయినా కూడా పాప స్పోర్టివ్గా తీసుకుంది. చిన్నపిల్లల్ని చూసి నేర్చుకోండి ఎవరన్నా సరే. ఇంకేమవుదామని నీ డ్రీమ్?
అదే pan India choreograph.
Pan India choreographer. ఒక లాంగ్వేజ్ వద్దన్నారని ఆ కక్షతో పాన్ ఇండియా చేద్దాం అనుకుంటుంది. అన్ని లాంగ్వేజెస్ ఎలాగన్నా తెలుసుకొని.
తెలుసుకొని ఆన్లైన్లోనో లేదా డైరెక్ట్ క్లాసెస్ నేర్చుకొని.
నువ్వు ఏ ఏజ్ వచ్చినప్పుడు స్టార్ట్ చేస్తావు? నువ్వు ఒకరికి నేర్పించడం, ఒకరికి క్లాసులు చెప్పడం
లెవెన్ ఇయర్స్ నుంచి, లెవెన్ టెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను.
స్టా చేసేసావు ఆల్రెడీ? నువ్వు క్లాసులు చెప్తావా? డ్యాన్స్ క్లాసులు ఏ ఏజ్ పీపుల్ చెప్తావు?
ఎవరికైనా ఎవరికైనా
నా అంత వాళ్ళకన్నా పెద్దోళ్ళకి కూడా? అంటే తిడతావమ్మా చేయకపోతే?
లేదు, అలా ఏం లేదు.
అలా ఏం లేదు. ఎంతసేపు తీసుకుంటావు class?
One and half hour two hours
One and half hour, two hours. Me mummy daddy ప్రౌడ్గా ఫీల్ అవుతారా, మా అమ్మాయి క్లాసులు తీసుకుంటుంది డ్యాన్స్ క్లాసులు అది ఇది?
అలా ఏం లేదు, ఇంకా వెళ్ళాలి అనేది అందరిది.
ఇంకా అవునా? సరే, ఇప్పుడు నీ లైఫ్ మొత్తంలో ఇలా జరగకుండా ఉంటే బాగుండేది అని నీకు ఏదనిపిస్తుంది? ఏ విషయంలో అనిపిస్తుంది?
అలా అంటే ఇంకా టీవీ షోస్ చేయాలి, మూవీస్ చేయాలి, అది ఉంది.